Friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు మనం టమాటా పుదీనా చట్నీ ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ టమాటా పుదీనా పచ్చడి మనం చక్కగా ఇడ్లీ, దోశ, అలాగే వడ, ఊతప్పం వీటన్నిటిలో కూడా మనం తీసుకోవచ్చండి. ఇది మనకి నిలవ ఉంటుంది కూడా అనమాట. ఒక వారం రోజుల పాటు చాలా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చూద్దామండి. చూసారు కదా, టమాటోస్, అలాగే పుదీనా, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం పండుగ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం ఈ విధంగా ఏదైనా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఏం చేయాలి అంటే ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా నేను ఎంత ఆయిల్ వేసానో. ఇప్పుడు ఒక కప్పు పచ్చిమిరపకాయలు అన్నింటినీ కూడా ఈ విధంగా నేను ముక్కలు చేసి పెట్టుకున్నవన్నీ వేసానండి. నెక్స్ట్ ఏం చేస్తున్నాను అంటే చూసారు కదా, ఒక పెద్ద బౌల్ నిండా మీరు టమాటా ముక్కలు చూసారు కదా, ఇప్పుడు అవి కూడా వేస్తున్నాను. అలాగే పుదీనా కూడా ఒక కప్పు తీసుకున్నాను కదా, అది కూడా వేసాను. మీకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ పుదీనా ఇష్టమైతే వేసుకోవచ్చు ఇంకా ఎక్కువ కూడా. చూసారు కదా, నేనైతే ఈ విధంగా టమాటో పుదీనా చట్నీ కాబట్టి కొంచెం టమాటోస్ నేను ఎక్కువగా తీసుకుని పుదీనా వన్ వన్ కప్ చిన్నది తీసుకున్నాను అనమాట. అదే సేమ్ కప్పుతోటి పచ్చిమిరపకాయలు, అది కూడా మీరు కారం బట్టి ఇంకా ఎక్కువ కూడా మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో పసుపు, ఉప్పు, సాల్ట్, అలాగే చింతపండు కూడా నేను రెండు నిమ్మకాయ సైజులు, అంటే చూడండి రెండు నిమ్మకాయలు అంత సైజు వెన్న ఉన్న వేసుకోవాలన్నమాట మనం. అలాగే నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాను. చింతపండు మాత్రం కొంచెం ఎక్కువగా తీసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. చూసారు కదా. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలి అంటే చక్కగా ఒకసారి మనం అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి చక్కగా వీటిని మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వారం రోజుల పాటు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. కానీ మీరు ఏం చేయాలి అంటే చాలా ఉడకబెట్టడం విధానం బట్టి మనకి అది నిలవ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏదో కొంచెం కొంచెం మగ్గబెట్టేసి మీరు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీకు ఒక మూడు రోజులు అంతవరకే ఉంటుంది. కొంచెం చాలా చక్కగా ఎక్కువగా ఇలా విధంగా మగ్గబెట్టుకొని చేసుకుంటే వన్ వీక్ వరకు ఉంటుంది. ఇన్స్టెంట్గా మనం ఏదైనా చట్నీ ప్రిపేర్ చేయలేకపోయినా అప్పటికప్పుడు మనకి టిఫిన్స్లో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది. చూసారు కదా, ఒక ప్లేట్ నేను దీని మీద పెట్టి ఈ విధంగా చక్కగా మగ్గించాను. టమాటోస్ చాలా బాగా మగ్గాయి, చింతపండు జ్యూస్ కూడా మనకి బాగా వచ్చింది. చూసారు కదా, టమాటో రసం బాగా పట్టింది అన్నిటికీ. పుదీనా కూడా మనకి చాలా బాగా మగ్గిపోయింది, అసలు ఎక్కడ కనిపించకుండా. చూసారా, గ్రీన్ చిల్లీస్ కూడా చాలా బాగా మనకి ఉడికిపోయాయి అనమాట. కానీ ఇది ఇలా ఉంటుండగా మనం మిక్సీ పట్టమండి, ఇంకా దీన్ని చాలా మనం గట్టిగా తయారు చేయాలన్నమాట. దీన్ని ఏం చేయాలంటే చాలా మనకి దగ్గర పడిపోవాలి పూర్తిగా. ఇంకా మరి కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకోండి.
నెక్స్ట్ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్రొసీజర్లో మీరు మొత్తం చేసుకోవాలి. చూసారు కదా చూసారు కదా టమాటా మనకి చాలా మంచిగా స్మూత్గా బాగా ఈ విధంగా ఉడికిపోవాలన్నమాట. ఎక్కడ కనిపించకూడదు, మనకి ముక్క కనిపించకుండా మొత్తం మగ్గిపోవాలి. అప్పుడు లాస్ట్లో ఏం చేయాలంటే గార్లిక్ క్లోవ్స్ తీసుకున్నానండి. ఒక ఒక పెద్దవి ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను అనమాట. తీసుకుని నేను వాటిని కూడా ఒలిచి ఈ విధంగా వేసేసాను. లాస్ట్లో వేసాను, మరీ వాటిని ఎక్కువ ఉడికిపోతే మనకి ఆ ఫ్లేవర్ తెలియదు, అందువల్ల నేను లాస్ట్లో వేసి చూసారు కదా మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. చూసారు కదా టమాటా పుదీనా పచ్చడి ఇప్పుడు మనం చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఈ విధంగా మనకి మూత తీసేసి ఒక్కసారి అది మొత్తం మనకి ఈ విధంగా ఎలా చేసుకుని మిక్సీ పట్టుకోవాలి చల్లారాక. ఇప్పుడు ఈ విధంగా నేను మిక్సీ పట్ట వేసుకున్నానండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేయించిన ఎండుమిరపకాయలు, అలాగే శనగపప్పు, మినపప్పు ఆయిల్లో వేసినవి, కొంచెం జీలకర్ర వాటితో కలిపి మీరు గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొంచెం అలాగే చేశాను. పైన పోపు కోసం ఈ విధంగా శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర ఆ విధంగా మీరు కొంచెం వేసుకుంటే పోపు బాగుంటుంది. లేకపోయినా కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో రైస్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియో.